అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు శుక్రవారం మధ్యాహ్నం 1:15 సమయంలో సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ సహాయ కార్యదర్శి కె అలీపీరా ఆధ్వర్యంలో రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ మండలంలోని సోములదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న నవయుగ కాలనీలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ నగర సహాయ కార్యదర్శి కె అలీపీరా తదితరులు మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలోని అనంతపురం రూరల్ మండలం సోములదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న నవయుగ కాలనీలో 180 మంది పేద ప్రజలు 7 సంవత్సరాలుగా కొట్టాలు వేసుకొని నివాసం ఉంటున్నారని, అయితే స్థానిక నివాస స్థలాల మధ్య పెద్ద పెద్ద బండరాళ్ళు ఉండడం వల్ల కాలనీలో ప్రజలు వెళ్లేందుకు తీవ్రంగా ఇబ్బందిని ఎదుర్కొంటున్నారని, అదేవిధంగా 7 సంవత్సరాలుగా స్థానిక నవయుగ కాలనీలో నివాసం ఉంటున్న 180 మంది పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వలేదని, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక్కొక్కరికి 1.5 సెంటు ప్రకారం ఇంటి స్థలాలు మంజూరు చేసి స్థానిక మౌలిక వసతులతో పాటు ప్రజలకు 2 బోర్లు వేసి నీటి సమస్యను కూడా పరిష్కరించాలని, వీటి అన్నిటిపైన కూడా నేడు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను కలిసి వినతిపత్రం అందజేయడం జరిగిందని, ఎమ్మెల్యే పరిటాల సునీత కూడా సానుకూలంగా స్పందించి సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగిందని సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, సిపిఐ సహాయ కార్యదర్శి అలీపీరా, ఇతర నవయుగ కాలనీకి చెందిన ప్రజలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నగర సమితి ఆధ్వర్యంలో మరి ఈరోజు స్థానిక రాప్తాడు ఎమ్మెల్యే అయినటువంటి పరిటాల సునీతమ్మ గారికి ఈరోజు మరి అనంతపురం రూరల్ పరిధిలోని సోమలదొడ్డి పొలం 67/4 లెక్కలో దాదాపు 8 సంవత్సరాలుగా అక్కడ పేదవాళ్ళు మరి 180 కుటుంబాలు నివాసం ఏర్పరచుకొని జీవనం కొనసాగిస్తున్నారు. మరి ఇక్కడ మీటర్లు, కరెంటు అన్నీ కూడా రావడం జరిగింది. ఒక బోరు కూడా ఉంది. మరి నీటి సమస్య మరి ఆ ప్రాంతంలో ఒక బోరు ఉండడం వల్ల దాదాపు 180 కుటుంబాలు నీటి సమస్య ఎక్కువ ఉంది. అదేవిధంగా రోడ్లు, కాలువలు మరి గతంలో కూడా అక్కడ సర్వే చేశారు. మరి ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పరిటాల సునీత గారిని కలవడం జరిగింది. ఆమె కూడా మేడం కూడా బాగా బాగా స్పందించారు. మేము ఒకటే మేడం అడిగాం, మేడం దాదాపు 180 ఫ్యామిలీస్ ఉన్నాయి, నీటి సమస్య చాలా ఇబ్బంది ఉంది, దాదాపు 600-700 అడుగులు వేస్తేనే మరి నీరు పడే సమస్య ఉంది కాబట్టి వెంటనే మాకు మా ప్రాంతానికి ఇచ్చి దాదాపు 2-3 మరి నీటి బోర్డులు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించిన కాలువలు, రోడ్లు ఏర్పాటు చేయాలని, ఆ ప్రాంతానికి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేడం గారు కూడా ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా కూడా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి కమ్యూనిస్ట్ పార్టీగా మరి ఎమ్మెల్యే గారికి అభినందనలు తెలియజేస్తాం. ఆ అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ పక్షాన మరి నిలబడాలి, వారి సాయం చేయాలని చెప్పేసి మేడం గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
మరి నవయుగ కాలనీకి సంబంధించినటువంటి 180 మంది పై చిలుకు అక్కడ నివాసం ఉంటున్నారు. మరి అక్కడ నివసించే వాళ్ళంతా కూడా పేద కుటుంబాలు. మరి అక్కడ ఇంటి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా బోర్లు తాగడానికి కూడా మంచినీటి కొరతతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ యొక్క బోర్లను కూడా వెంటనే ఏర్పాటు చేసి పేద ప్రజల యొక్క దాహార్తి తీర్చాలని చెప్పేసి, మరి అదేవిధంగా రోడ్లు వేయాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్స్తో గౌరవ శాసనసభ్యులు పరిటాల సునీతమ్మ గారిని మరి కలవడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీగా మేము మరి పరిటాల సునీతమ్మ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇది న్యాయమైనటువంటి డిమాండ్స్. ఈ డిమాండ్స్ నేను రికార్డెడ్గా ఇచ్చేసి ఖచ్చితంగా నవయుగ కాలనీ ప్రజలకు మరి న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి పరిటాల సునీతమ్మ గారికి కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి వైపు నుంచి, మా వైపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
జిరాక్స్ ఇవ్వనా అన్న నాకు?
తీసుకో.
రైట్. ఆ వీడియో.